దేవతలు రాక్షసులు స్వర్గం కోసం యుగాల పాటు యుద్ధాలు చేశారని మనం పురాణాల్లో విన్నాం. కానీ మన భారతదేశ చరిత్రలో భూమి మీద ఉన్న స్వర్గం కోసం మూడు మహాసామ్రాజ్యాలు 200 ఏళ్ల పాటు కొట్టుకున్న ఒక నిజమైన యుద్ధం జరిగింది. ఆ భూలోక స్వర్గం పేరు Kannauj. చక్రవర్తి హర్షవర్ధనుడి తర్వాత ఉత్తర భారతదేశానికి అధికార కేంద్రం అయింది. కనౌజ్ని గెలిచిన వారే భారతదేశపు సార్వభౌములు. ఈ ఒక్క నగరం కోసం మూడు దిక్కుల నుంచి మూడు గొప్ప రాజవంశాలు కదిలి వచ్చాయి. తూర్పు నుంచి బెంగాల్ ఏనుగుల బలంతో పాలవంశం, పశ్చిమం నుంచి గుర్రపు దళాల వేగంతో గూర్జర ప్రతిహారులు, మరియు దక్షిణం నుంచి దక్కన్ పీఠభూమి గర్వంతో కదిలి వచ్చిన రాష్ట్రకూటులు. ఇది ఒక యుద్ధం కాదు, 2 శతాబ్దాల పాటు తాతల నుంచి మనవళ్ళ వరకు సాగిన యుద్ధాల గొలుసు. ఒకరు కనౌజ్ను గెలిస్తే వెంటనే మరొకరు దానిపై దండెత్తేవారు. Kannauj జెండా ప్రతి కొన్ని సంవత్సరాలకు మారిపోతూ ఉండేది. అధికారం కోసం జరిగిన ఈ పోరాటంలో రక్తం ఏరులై పారింది. చివరికి గూర్జరా ప్రతిహారులు కనౌజ్ను దక్కించుకున్నారు. కానీ ఈ యుద్ధంలో అసలైన విజేత అంటూ ఎవరు లేరు. ఎందుకంటే 200 ఏళ్ల పాటు నిరంతర పోరాటంతో మూడు మహాసామ్రాజ్యాలు బలహీనపడ్డాయి. ఆ తరువాత ఉత్తర భారతదేశంపై విదేశీ దండయాత్రలకు దారులు తెరుచుకున్నాయి. ఒక నగరం కోసం జరిగిన పోరు దేశ భవిష్యత్తునే మార్చేసింది. ఈ త్రిపక్ష పోరాటంపై పూర్తి వీడియో కావాలనుకుంటే Kannauj అని కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.